హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికీ నమస్కారము. నేను ఈరోజు చక్కెర కుడుములు చేస్తున్నానండి. అది ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ఇది కొబ్బరి తురుము అండి. నిన్న గణేషుని కొట్టిన పచ్చ కొబ్బరి అండి. పచ్చ కొబ్బరి తురిమి పెట్టుకున్నాను. ఇగోండి, ఇది తడి బియ్యము. ఇది ఒక రెండు గంటలు నానబెట్టుకున్నాను. దొడ్డు బియ్యం అండి. దీన్ని ఇప్పుడు మనము మిక్సీ పట్టుకుందాము. తడి బియ్యము మిక్సీ పట్టుకుందామండి. తడి పిండి వస్తుంది. ఇదిగో చూడండి, తడి పిండి. మరి మెత్తగా ఉండకూడదండి, కొంచెం నూకలు నూకలుగానే ఉండాలి. అరిసెల పిండిలాగా వేసుకోవాలి. చూడండి, ఇంత జల్లీడ పట్టుకోవలేదండి. దీన్ని ఇప్పుడు మనము ఒకసారి ఉడకబెట్టాలండి. ఆవిరికి ఉడకబెట్టాలి. దీంట్లో ఇదిగోండి, ఇట్లా వైట్ కలర్ బట్ట తీసుకొని దాంట్లో ఈ పిండి వేసి మళ్ళీ ఇట్లా మూట కట్టుకోవాలి వైట్ క్లాత్ మీద. ఇదిగోండి, దీంట్లో గిన్నె పెట్టి నీళ్ళు పోసినాను. ఇదిగోండి, ఇది హోల్ ఉండాలి. దీంట్లో ఇట్లా పెట్టేసి మనము ఆవిరికి ఉడకబెట్టుకోవాలి. మనకు ఆవిరికి ఉడికి పిండి వాసన వస్తుందండి, అప్పుడు తీసేయాలి. పిండి ఉడికిందండి. ఇదిగోండి, పిండి ఇట్లా ఉడికింది బాగా అండి. ఇట్లా ముద్దలాగా వస్తుంది అనమాట. ఇట్లా వస్తే పిండి ఉడికినట్టు. ఇప్పుడు చక్కెర దీంట్లో కొంచెం గ్లాస్ నిండా కాకుండా కొంచెం తగ్గించేసుకోవాలండి. అంటే స్వీట్ మేము కొంచెం తక్కువనే తింటాం కాబట్టి ఇంతవరకు తీసుకున్నానండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, మేము తక్కువే తింటాము. మంచిగా కలుపుకోవాలి ఇట్లా. ఇదిగోండి, పెసరపప్పు వేయించి పెట్టుకున్నానండి. ఇట్లా ఆయిల్ లేకుండా డ్రైగా వేయించినాను. ఇదిగోండి, ఇట్లా ఇది కొంచెం వేసుకోవాలి అండి. తురిమి పెట్టుకునింది ఇది కూడా ఇట్లా వేసేసుకోవాలి. పట్టున కొంచెం చేతికి చూడండి, ముద్దలాగా వచ్చింది. ఇప్పుడు మనము కుడుములు చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాచి పౌడర్ అండి. కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇందాక మర్చిపోయినాను, నేను ఎక్కువ ఇట్లానే చేస్తాను. ఇదిగోండి, ఇట్లా చేసుకొని దీన్ని మళ్ళీ ఆవిరికి ఉడకబెట్టుకోవాలండి. చక్కెర కుడుములండి. ఈ కుడుములు ఇట్లనే పచ్చిపిండితో చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. వేడి మీద ఉన్నప్పుడే తినాలండి. ఓకే అండి, ఇదిగోండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.